Pushpa trailer ఎట్లా అనిపించింది?
పుష్ప ట్రైలర్ మంచిగా అనిపించింది. కానీ ఇప్పుడు అన్ని ఫిల్మ్లో ఎలా చేస్తున్నారంటే, కేజీఎఫ్ వచ్చింది కదా, దాంట్లో చూడి అలాగే యాక్షన్స్ వేయాలి, చాలా యాక్షన్స్ వస్తుంది. అంటే
బ్రో పాటలు కూడా ఎట్లున్నాయి బ్రో పుష్పలో?
పాటలు కూడా మంచిగా ఉన్నాయి, కానీ ఓవర్గా చూపించేది ఏంటంటే ఇప్పుడు రీసెంట్ ఇప్పుడు మూవీస్ అన్నీ రిలీజ్ అవుతున్నాయి కదా, యాక్షన్స్ వస్తుంది అంతా. చాలా యాక్షన్.
నీకు పుష్పలో నీకు విజువల్స్ ఎట్లా అనిపిస్తున్నాయి బ్రో?
విజువల్సా దానే చెప్తున్నా కదా, action is over, over action చేస్తున్నారు.
ఓవర్ యాక్షన్.
రియలిస్టిక్ ఏమి చూపిస్తా లేదు ఇప్పుడు మూవీస్లో.
ఓకే, దానిలో నీకు మంచిగా నీకు అల్లు అర్జున్ దానిలో పుష్పలో నీకు ఒకటి చెప్పిండు కదా, ఒక డైలాగ్ చెప్పు పుష్పలో 2లో.
<laughs> పుష్ప 2లో ఇప్పుడు హిందీలో చెప్పాలా?
నీ ఇష్టం బ్రో అది.
పుష్పరాజ్ జుకేగా నైసాలా, అదే కదా. సో నాకు అల్లు అర్జున్ నా లైఫ్లో ఫేవరెట్ మూవీ అంటే ఆర్యా 2 నా ఫేవరెట్ మూవీ.
ఓకే, ఆర్యట్ ఉన్నావు బ్రో. దానిలో నీకు దానిలో నీకు ఏ సాంగ్ అంటే ఇష్టం బ్రో?
ఆర్యా 2లోనా ఇది మిస్టర్ పర్ఫెక్ట్, మిస్టర్ పర్ఫెక్ట్ అది ఒకటి. ఇంకొకటి ఏంటంటే లవ్ పోతే పోయిందే ఉంది కదా,
బ్రో పట్నాలో నిన్న ట్రైలర్ రిలీజ్ చేసారు కదా, నీకు అక్కడ చేస్తే ఎట్లా అనిపించింది?
ఏది
నిన్న Pushpa 2 ట్రైలర్ పట్నంలో జరిగింది కదా, నీ ఒపీనియన్ ఏంది? అక్కడ జరగడం వల్ల ఏంది?
అదే
ఇక్కడ మన హైదరాబాద్లో మంచిగా ఉందా, పట్నంలో మంచిగా ఉందా? ఎందుకని అక్కడ పెట్టారు? నీ ఆన్సర్ ఏంది?
ఇప్పుడు నాకు అలా ఇది టాలీవుడ్ మూవీ ఫస్ట్ థింగ్, ఇక్కడే రావాల్సింది, అది నేను చెప్తా.
ఓకే
అక్కడ అంటే those people have not done good.
Okay,
ఇక్కడే వచ్చాల్సిందంటే ఇక్కడే రావాల్సింది, ఇక్కడే రిలీజ్ అవ్వ. సారీ,
లాస్ట్కి ట్రైలర్ గురించి మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు ఒక మాట?
లాస్ట్కి ట్రైలర్ గురించా? ట్రైలర్లో అన్నీ బరీ యాక్షనే ఉంది, ఏం ఇమోషన్ ఏం లేదు, only actions and only fights, that's all.
ఓకే.